అందరికీ నమస్కారం. దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అనేక మారుమూల ప్రాంతాల్లో, హరిజన గిరిజన గ్రామాల్లో అనేక సేవా ధార్మిక కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంక్రాంతికి పల్లెల్లోని వాతావరణం అందరికీ తెలిసిందే. గొబ్బెమ్మలు, హరిదాసులు, గంగిరెద్దు వాళ్ళు, అలాగే ఇంటిల నిండా ఊర్ల నిండా ముగ్గులు, గొబ్బెమ్మలతో పల్లెటూర్లు కలకల్లాడుతూ ఉంటాయి. ఈ సంస్కృతి సాంప్రదాయాల్ని మనందరం ఎంతైనా సరే ప్రోత్సహించాల్సిందే. సిటీల్లో ఉన్న పరిస్థితులు వేరైనప్పటికీ పల్లెటూర్లలో ఇంకా ఈ ఆచారాలు, సంస్కృతి సాంప్రదాయాల్ని పాటిస్తున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇదే ఉద్దేశంతో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు వాలంటీర్ల సహాయంతో అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని బట్టపనుకుల గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి రామాలయంలో సుమారుగా ఇరవై ఐదు మంది కలిసి ఇక్కడ ముగ్గులు పోటీలు నిర్వహించి వారందరి చేత కూడా రామనామ జపం చేయిస్తూ అక్కడ మన వాలంటీర్స్ భోగి మంటలతో ఈ సంక్రాంతి సంబరాల్ని జరుపుకున్నారు. దీంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏదో చిన్న బహుమతి ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. గ్రామాల్లో ఇలాంటి కార్యక్రమాలు గనక మనం విరివిరిగా చేసినట్లయితే ఈ రోజు ఉన్నటువంటి హిందూ ధర్మ ఐక్యత కొద్ది కాకపోతే కొద్ది అన్నా సరే బాగుపడుతుంది. ఇలాంటి కార్యక్రమాలకి మీ అందరి సహాయ సహకారాలు ఎంతగానో అవసరం. గ్రామ గ్రామాన అనేక మారుమూల ప్రాంతాల్లో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. పేద గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం కార్యక్రమం, ఎస్సీ ఎస్టీలో ప్రతి సంవత్సరం ఒక నూట యాభై మందికి గిరిజన దంపతులకి ఉచితమైన వివాహాలు జరిపించటం, అలాగే కాశీలో ప్రతినిత్యం అన్నదాన కార్యక్రమం, అలాగే అనేక మారుమూల ప్రాంతాల్లో మెడికల్ క్యాంపులు, పేదవారికి దుప్పట్లు పంపిణీ చేసే కార్యక్రమం, ఇలాగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దీంతో పాటుగా గ్రామాల్లో ఉన్న నేటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని గ్రామ దేవతల దేవాలయాలకి, చిన్న దేవాలయాలకి పూజా సామాను, భజనా తాళాలు ఇలాంటివి ఇస్తూ అక్కడ ఉన్నటువంటి ఆధ్యాత్మిక అనుభవాన్ని ఇంకొంచెం ప్రయత్నం చేసే చేస్తున్నాం, పెంచే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీ అందరూ కూడా దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు చేస్తున్నటువంటి ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో చేస్తున్న ఈ సామాజిక సేవా కార్యక్రమాలకి మీ వంతుగా సహాయం అందిస్తారని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, సహాయం చేయవలసిన వారు దానధర్మ డాట్ ఓఆర్జీ వెబ్సైట్ని చూడొచ్చు. లేకపోతే కనుక వెంకట్ ఊటుకూరి ఫేస్బుక్, లేకపోతే సూర్యరత్నాల గారి ఫేస్బుక్ని చూసినట్లయితే మీకు మరిన్ని వివరాలు దొరికే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. మరిన్ని వివరాలకు DaanaDharma charitable trust dot O R G, అలాగే ఈ వీడియోలో డిస్క్రిప్షన్ కింద మన బ్యాంక్ డీటెయిల్స్ అలాగే మరిన్ని వివరాలు ఇవ్వటం జరిగింది. అందరికీ నమస్కారం. మరొకసారి ఈ వీడియో చూస్తున్న వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి వారు అందరి ఆరోగ్యం బాగుండాలని ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మీకు తోచినటువంటి సహాయాన్ని అలాగే ధర్మాన్ని ఆచరిస్తారని కోరుకుంటూ జై శ్రీరామ్, జై భారత్ మాత. మీ Venkat Utukuri, DaanaDharma charitable trust founder.